డీలిమిటేషన్ దక్షిణాది రాష్ట్రాలను ఆందోళనలోకి నెడుతున్న అంశం. రెండు వేల ఇరవై ఆరు నాటికి జనాభా ప్రాతిపదికన లోక్సభ నియోజకవర్గాలను పునర్విభజించాలని కేంద్రం నిర్ణయం దక్షిణాది రాష్ట్రాలలో ఆందోళనను రేపుతుంది. ఉత్తరాదితో పోల్చితే దక్షిణాది రాష్ట్రాల జనాభా తక్కువగా ఉండడం వల్ల సీట్ల సంఖ్య పెరగకపోవచ్చని ఆందోళన వ్యక్తమవుతుంది. ప్రస్తుతం లోక్సభలో ఐదు వందల నలభై మూడు సీట్లలో దక్షిణాది రాష్ట్రాల వాటా ఇరవై నాలుగు శాతం, అనగా నూట ఇరవై తొమ్మిది సీట్లు. డీలిమిటేషన్ తర్వాత మొత్తం సీట్లు ఏడు వందల యాభై మూడుకు పెరిగి దక్షిణాది వాటా పంతొమ్మిది శాతంకి తగ్గే అవకాశము ఉంది. కేరళలో సీట్లు ఇరవై నుంచి పంతొమ్మిదికి పడిపోవచ్చు. చంద్రబాబు మరియు పవన్ కళ్యాణ్ డీలిమిటేషన్ ప్రక్రియపై మౌనంగా ఉన్నారు. బీజేపీ సమైక్య భాగస్వామ్య పక్షంగా ఈ ఇద్దరు నాయకులు ప్రస్తావన చేయకుండా ఉంటున్నారు. చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో డీలిమిటేషన్ ప్రక్రియ ప్రతి ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందని, దీనికి జనాభా పెరుగుదల సంబంధం లేదని పేర్కొన్నారు. దక్షిణాది రాష్ట్రాలపై ఉన్న ఆందోళనను దృష్టిలో ఉంచుకొని సరైన సమాధానాలు అందించే వాదనను వినిపించారు. ఈ సమయంలో చంద్రబాబు వ్యవహారం సానుకూలంగా ఉండవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ కూడా దీనిపై స్పందించడం లేకపోవడం డీలిమిటేషన్పై మరింత వివరణ అవసరం అని సూచిస్తుంది.